Breaking news చూస్తున్నాం. పూరి-తిరుపతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో మంటలు చెలరేగాయి. తుని టు అన్నవరం స్టేషన్ నడుమ రైలులో మంటలు వచ్చాయి. ఏసీ B5 బోగీలో మంటలు చెలరేగాయి. ప్రయాణికులు అధికారులకు సమాచారం అందించడంతో సకాలంలో మంటలను ఆర్పివేశారు. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది. సిగరెట్ కాల్చి పడేయటంతోనే ట్రైన్లో మంటలు వచ్చినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ట్రైన్ రాజమండ్రి రైల్వే స్టేషన్కు వచ్చిన తర్వాత తనిఖీలు చేపట్టారు. అనంతరం రైలు తిరుపతి బయలుదేరింది. ఇదే విషయంపై మా సమాచారం మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్, అసలు ఏం జరిగింది? ప్రస్తుతం అక్కడంతా సెట్ రైట్ అయినట్లేనా?
హరీష, పూరి-తిరుపతి ఎక్స్ప్రెస్ రైలుకైతే పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. ఈ రోజు పూరి నుంచి బయలుదేరిన ఎక్స్ప్రెస్ అయితే మాత్రం అన్నవరం పరిసర ప్రాంతంలో చేరే సమయానికైతే మాత్రం ఏసీ బోగి 5లో అయితే మాత్రం B5 లో మంటలు చెలరేగాయి. వాష్రూమ్ పరిసర ప్రాంతంలో మంటలు రావడంతో ప్రయాణికులు వాటిని గుర్తించి రైల్వే అధికారులకు కూడా సమాచారం అందించారు. అయితే అన్నవరం నుంచి రాజమండ్రి పరిసర ప్రాంతంలో రైలును నిలిపివేసి పూర్తిగా ఆ మంటలను కూడా అదుపు చేసిన పరిస్థితి కూడా నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఎవరో సిగరెట్ వెలిగించి పారేసి ఉంటారో దానివల్లే మంటలు చెలరేగి ఉంటాయని చెప్పి ప్రాథమిక అంచనా అయితే రైల్వే అధికారులు అయితే వేస్తున్నారు. దీనికి సంబంధించి రాజమండ్రిలో సుమారు 2 గంటల సేపు ఆ ఎక్స్ప్రెస్ రైలుని అయితే నిలిపివేసి పూర్తిగా తనిఖీలు నిర్వహించిన అనంతరం సురక్షితం అని చెప్పి తేల్చుకున్న తర్వాత తిరిగి ట్రైన్ అయితే మాత్రం బయలుదేరిందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా పూరి రైల్లో ఒక్కసారిగా మంటలు రావడంతో ప్రయాణికులందరూ కూడా భయాందోళనకు గురి చేసిన పరిస్థితి కూడా నెలకొందని కూడా మనం చెప్పొచ్చు. అయితే ఏసీ బోగీల్లో మరింత భద్రత అవసరం అని చెప్పి ప్రయాణికులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. Harisha.
Right, thank you Satish.